ఏదైనా నలభై లిఫ్ట్లు ఉన్నాయో వెంటనే లిఫ్ట్లు కూడా ఆన్ చేసి లిఫ్ట్ల పైన ఉన్న ఆధారపడి ఉన్న చెరువులను కూడా నీళ్లు వదలాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే చాలా వరకు తోటలు కూడా ఉన్నాయి ఆ లిఫ్ట్ల పైన ఆధారపడి లిఫ్ట్ల పక్కన చెరువుల మీద ఆధారపడి బోర్లతో వేసుకున్న వేలాది ఎకరాల తోటలు ఉన్నాయి వాటి భవిష్యత్తు అగమ్యంగా వచ్చిన పశు తోటలకు సంబంధించిన రైతాంగం కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు మరి వెంటనే ఆ కార్యక్రమం తీసుకొని ఎక్కడ చూసినా చెరువులన్నీ ఎండిపోయి ఉన్నాయి మొత్తం పశువులకు ఇబ్బంది వస్తా ఉంది ఎందుకంటే మంచి నీళ్లు సరిగా రావడం లేదు తప్పకుండా గతంలో చెరువులలో వాగులలోనే నింపి పశువులు నీళ్లు తాగేవి ఇవాళ వాకి కూడా నీళ్లు దొరకని పరిస్థితి వచ్చింది అందుకే వెంటనే ఏదైతే ఇవాళ సాగర్లో నీళ్ళు తీసుకుపోతున్నారో ఎడపకాపలో కిందికి ఆ నీళ్లను నిప్పుల ద్వారా లిట్ల పైన ఉన్న చెరువులను కూడా నింపాలి కింద ఉన్న చెరువులను కూడా నింపాలి అని చెప్పి మేము బిఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వం వెంటనే కదగాలి ఈ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా వెంటనే దీనిపైన స్పందించాలి మన ముందు మన కళ్ళ ముందు పోతున్న నీళ్లను తప్పకుండా మనం ఉపయోగించుకోవాలి ఇప్పటి కూడా ఇంకా ఐదు వందల పదిహేను పైన ఉన్నాయి నీళ్లు ఆనాడు మేము ఐదు వందల నాలుగున్న నాడు కూడా చెరువులకి నీళ్ళు ఇచ్చినాం చెరువుల నీళ్లు నింపినాం రైతాంగానికి ఒక తడి రెండు తడుల అవసరం ఉంది అంటే ఇచ్చి ఆ రోజు ఒక్క ఎకరం పంటను కూడా ఎట్టిపోనివ్వలేదు మేము అదే పద్ధతుల్లో మీ ప్రభుత్వం కనుక ఆదేశాలు ఇస్తే అధికారులు అమలు చేస్తారు కానీ మీకు సోయ్ లేదు ఇప్పటి కూడా జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఒక్క రోజు కూడా ఇద్దరు స్పందించలేదు కరువు పైన వాస్తవానికి ఇద్దరు మంత్రులు కూడా కృష్ణ నీళ్లతోనే కలిగిన వాళ్ళు కృష్ణ నీళ్ళ వల్లనే కృష్ణ నీళ్ళు వాడుతున్న రైతులు వేసిన ఓట్లతోనే వచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా సో లేకుండా ప్రవర్తిస్తున్నారు వెంటనే జిల్లా మంత్రులు స్పందించాలి లిఫ్ట్లు ఆన్ చేయాలి ఎడముకాల పోయిన నలభై లిఫ్ట్లు ఆన్ చేయాలి ఎస్ఎల్బీసీ ద్వారా కూడా తప్పకుండా కింద ఉన్న చెరువులన్నీ కూడా నింపాలని చెప్పి ఎడముకాల ఆయకట్టు పరిధిలో ఉన్న చెరువులన్నీ కూడా నింపాలని చెప్పి మేము బిఆర్ఎస్ పార్టీ చేస్తాము